అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు మొక్కజొన్న తోటని చూపిస్తాను. వాళ్ళు inter crops ఎలా చేసుకుంటారు అవన్నీ చూపిస్తాను. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో నాకు ఈ వీడియో కొత్త, అంటే యూట్యూబ్ కొత్త అండి. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. ఇవన్నీ మొక్కజొన్న తోట రండి ఫ్రెండ్స్, మీ అందరికీ చూపిస్తాను. చూసారా, వీడు నా స్టూడెంట్ పూర్ణ, వాళ్ళ ఊరే వెళ్ళామన్నమాట. ఇంకో చూడండి, ఇప్పుడిప్పుడే లేతగా ఉన్న మొక్కజొన్న తోటలోకి మేము వెళ్ళాము. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చాలాసేపు అసలు తోటలోనే ఉండిపోయాం అనమాట. చాలా ఫ్రెష్ వెజిటేబుల్స్, మీకు ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందా వే అంతా, ఎంత గ్రీనరీ అసలు చూడటానికి అసలు రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్. చూడండి మొక్కజొన్న తోట ఎంత బాగుందంటే. సో చూసారా, మేము ఎంజాయ్ చేసాం ఇంకా నిజంగా. అవన్నీ కూడా తోటలు అనమాట. ఇదంతా కాలీఫ్లవరు, క్యాబేజ్, మిరపకాయ తోట, నెక్స్ట్ వంకాయ తోటలు ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ inter cropsకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారంట. చాలా బాగుంది. చూసారా, మేము ఫొటోస్కి పోజ్ ఇస్తున్నాం అనమాట. మేమందరం చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు. కాకపోతే మొక్కజొన్న పొత్తులు ఏమీ మనకి తినటానికి రెడీగా లేవు, ఏం కట్ చేసుకోలేదన్నమాట. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా వెళ్తాంలే అని చెప్పేసి వచ్చేసాం మేము. చాలా వెజిటేబుల్ తీసుకొచ్చాంలేండి. మీకు నేను ఆల్రెడీ షార్ట్స్లోని వీడియోస్లోని అప్లోడ్ చేశాను. ఆ బ్యూటిఫుల్ అదే ఏంటది వంకాయ తోట అండి, ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న వాటిలో ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. Thank you for watching.